Hi friends, how are you all? Welcome back to Laxmi Raj vlogs. Friends, చూస్తుంటే ఎక్కడికో వెళ్తున్నట్టు అనిపిస్తుంది కదా. మేమైతే జాతరకి వెళ్తున్నామండి. ఏం జాతర ఏంటి అనేది చూసేద్దాం పదండి. ఫ్రెండ్స్, నిజంగా ఇప్పుడు మేము వెళ్ళేటువంటి జాతరకైతే చాలా చాలా ఇంపార్టెన్స్ ఉందండి, అస్సలు మిస్ అవ్వద్దు. సరే, నాతో పాటు రండి, చూసేద్దాం. ఫ్రెండ్స్, మేమైతే బైక్ మీద జాతరకి వెళ్తున్నామండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఉట్నూర్ ఎక్స్ రోడ్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ కనుక వెళ్తే మంచిర్యాల వస్తుంది, అదే రైట్ సైడ్ కనుక వెళ్తే ఆదిలాబాద్ వస్తుంది. సో ఇంకేముంది, బైక్ని అయితే రైట్ సైడ్ తిప్పేసాం చూడండి, ఆదిలాబాద్ రూట్లో వెళ్తున్నాము.
ఫ్రెండ్స్, ఉట్నూర్ ఎక్స్ రోడ్ నుంచి 30 to 35 kilometres వెళ్తే మనకైతే కేస్లాపూర్ జాతర వస్తుందండి. సో మేమైతే మంచి ఎండలో బయలుదేరాము. చాలా ఎండ, గాలి కూడా వస్తుంది.
ఈ ముసుగు దొంగ ఎవరు అని చెప్పేసి అస్సలు భయపడకండి, అది నేనేనండి. చాలా గాలి వస్తుందని చెప్పేసి ఇప్పుడైతే స్కార్ఫ్ కట్టుకున్నాను చూడండి. ఇది ఇంద్రవెల్లి పోలీస్ స్టేషన్, ఇంద్రవెల్లి మండలంలో ఉందండి ఇప్పుడు మనం వెళ్ళేటువంటి కేస్లాపూర్ పోలీస్ స్టేషన్ని క్రాస్ చేసిన కాసేపటికే మనకైతే ఇక్కడ అమరవీరుల స్తూపం కనిపిస్తుందండి. ఆ తర్వాత కొద్ది దూరం వెళ్ళగానే చూడండి మనకైతే ముత్నూర్ స్టేజ్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంతకీ మనం ఏ జాతరకి వెళ్తున్నామో చెప్పలేదు కదా ఫ్రెండ్స్. కేస్లాపూర్లో ఉన్నటువంటి నాగోబా జాతరకి వెళ్తున్నామండి. ఈ Nagoba jatara గురించి మీరు వినే ఉంటారు కదా ఫ్రెండ్స్. మన Telangana లోనే రెండవ అతిపెద్ద గిరిజన జాతర Nagoba jatara. సమ్మక్క సారక్క జాతర తర్వాత అంతటి ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఈ రెండవ అతిపెద్ద నాగోబా జాతరని మీకు చూపిద్దామని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ గ్రామంలో మనకైతే Nagoba jatara జరుగుతుందండి. ఈ కేస్లాపూర్లో ఉన్నటువంటి నాగోబా టెంపుల్లో మనకైతే Nagoba jatara జరుగుతుంది. ఇక చూస్తున్నారు కదా, జాతర సందడైతే మొదలైంది చూడండి. అక్కడికి వచ్చిన టూ వీలర్స్ అన్నీ కూడా మనం చూడొచ్చు. ఇదేనండి కేస్లాపూర్ విలేజ్. ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ వెళ్తే మనకైతే నాగోబా టెంపుల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా పదండి, మనమైతే నాగోబా టెంపుల్కి వెళ్దాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది బస్ స్టాప్ అండి.
Bus stand. ఇదే నెక్స్ట్ ఇయర్. పర్మనెంట్ టాటూ అట, పర్మనెంట్ టాటూ.
చూడండి, జాతర అంటేనే ఇది కదండి. ఎన్ని స్టాల్స్ పెట్టారో, వామ్మో! ఈ బొమ్మలు అయితే ఎంత బాగున్నాయో, చూస్తుంటే కొనేయాలనిపిస్తుంది. నేనైతే మా బావని కొనివ్వమని అడుగుతున్నాను. ముందైతే దర్శనం చేసుకుందాము, దాని తర్వాత అయితే షాపింగ్ చేద్దాము అన్నారు. నిజంగా అదేదో సామెత ఉంటుంది కదండి, చిత్తం శివుడి మీద భక్తి చెప్పుల మీద అని. నాకైతే తొందరగా దర్శనం చేసేసుకొని ఈ షాపింగ్కి వచ్చేయాలి అనిపిస్తుంది. చెయ్యి వదిలేస్తే తప్పిపోయేంత జనాలు ఉన్నారండి. అందుకే మా ఆయన చెయ్యి వదలకుండా పట్టుకుని నడుస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఫైనల్గా మనమైతే నాగోబా దేవాలయానికి రీచ్ అయ్యాము. ఈ సంవత్సరం Nagoba jatara అనేది మనకైతే జనవరి ఎండింగ్లోనే జరిగిందండి. అప్పటి నుంచి రోజు అనుకుంటున్నాను ఈ వీడియోను పబ్లిష్ చేయాలి అని, కానీ ఎందుకో కుదరలేదు. ఆల్రెడీ 1 మంత్ అయిపోయింది కదా, ఇక పబ్లిష్ చేద్దామా వద్దా అనుకున్నాను. కానీ ఎలాగో వీడియో అయితే షూట్ చేశాను కదండి, వీడియో ఎందుకు ఊరికే డెలీట్ చేయాలా అని చెప్పేసి ఇలా మీకోసం ఈ వీడియోనైతే పబ్లిష్ చేస్తున్నాను. మీకోసం అని ఎందుకన్నానంటే, నేనైతే ఈ నాగోబా జాతరకు వచ్చి ఇక్కడ దేవుడినైతే దర్శనం చేసుకున్నానండి. కానీ అనుకున్న వెంటనే అందరూ కూడా ఇక్కడికి రాలేరు కదండి. అందుకోసమే కనీసం ఈ వీడియోలోనైనా నాగోబా దైవం యొక్క దర్శనం చేసుకుంటారని ఈ వీడియోనైతే పబ్లిష్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, దర్శనం తర్వాత షాపింగ్ కూడా ఉంటుంది. వీడియో అస్సలు మిస్ చేయకుండా చూడండి. లైన్ అయితే చాలా పెద్దగా ఉందండి. దర్శనం అయ్యే వరకు మినిమం 2 అవర్స్ అయినా పడుతుందేమో అనిపిస్తుంది. లాస్ట్ ఇయరే ఈ టెంపుల్కి అయితే రీకన్స్ట్రక్ట్ చేసి మళ్ళీ పెయింటింగ్స్ అవి కూడా కొత్తగా వేశారు. ఈ టెంపుల్కి రావడం ఇదైతే సెకండ్ టైం అండి. లాస్ట్ ఇయర్ కూడా మేము ఈ టెంపుల్కి వచ్చాము, ఇప్పుడు మళ్ళీ ఈ ఇయర్ కూడా వచ్చాము.
స్టార్ట్ అయిన నెక్స్ట్ డే వచ్చినట్టయితే ఇంత జనాలు ఉండకపోయేవారు.
మహాదేవా సదాశివ నంది వాహన నాగాభరణ నంది వాహన నాగాభరణ గంగాధర శివ జటాధర గంగాధర శివ జటాధర మహాదేవా సదాశివ మహాదేవా సదాశివ శ్రీశైల కొండ దిగి రావా శివ, నీవు రత్నాల మేడ దిగి రావా శివ, శ్రీశైల కొండ దిగి రావా శివ, రత్నాల మేడ దిగి రావా శివ, రావా శివ రావా శివ రావా శివ రావా శివ రరా శివ రావా శివ హర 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 మహాదేవా శివ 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 సదా శివ.
ఉంది. వీరికి నాగోబా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. జై నాగోబా.
ఫ్రెండ్స్, గుడి లోపల వీడియోస్ కానీ ఫొటోస్కి కానీ అస్సలు అలో చేయలేదండి. కానీ నాకు తెలిసినటువంటి ఒక వాలంటీర్ని చాలా బ్రతిమలాడితే ఆయనే ఈ వీడియో తీసిచ్చారు. ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కూడా నాగోబా దైవం యొక్క దర్శనం చేసుకున్నారు కదండి. మనమందరం కూడా సంతోషంగా ఉండాలని, నాగోబా దైవం యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలి అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మొత్తానికైతే 2 అవర్స్ లైన్లో నించున్న తర్వాత మాకైతే దర్శనం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దర్శనం అయిపోయాక కొబ్బరికాయ కొట్టి కాసేపు అయితే కూర్చున్నాము. ఫ్రెండ్స్, ఈ జాతర ఇంపార్టెన్స్ గురించి కాసేపు మాట్లాడుకుందామా? ఈ Nagoba jatara ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన జాతరల్లో ఒకటి అని చెప్పొచ్చు. సర్పజాతిని పూజించడమే ఈ పండగ ప్రత్యేకత. పుష్యమాసంలో వచ్చే అమావాస్య రోజు గిరిజనుల ఆరాధ్య దైవమైన నాగోబా శేషనారాయణమూర్తి అంటారండి. నాగోబా పురివిప్పి నాట్యమాడతారని గిరిజనుల నమ్మకం. ఈ అమావాస్య నాడు సరిగ్గా సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 12 గంటల మధ్య కాలంలో గిరిజన పూజారులకు తమ ఆరాధ్య దైవం ఆదిశేషువు కనిపిస్తాడని, వారందించే పాలు తాగి ఆశీర్వదించి అదృశ్యమవుతాడని గిరిజనులు విశ్వసిస్తారు. అయితే కేస్లాపూర్లో జరిగే ఈ జాతరను మన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. కేస్లాపూర్ జనాభా 400కి మించదు ఫ్రెండ్స్, కానీ పండుగ నాడు లక్షలాది మందితో అది జనారణ్యంగా మారిపోతుంది. ప్రతి సంవత్సరం పుష్యమాసం అమావాస్య రోజున జాతర ప్రారంభమవుతుంది. నాగోబాను కొలిస్తే పంటలు బాగా పండుతాయని, శాంతి విరాజిల్లుతుందని, రోగాలు మటుమాయమవుతాయని ఇక్కడ గిరిజనులు నమ్ముతారు. అంతేగాక నాగోబా జాతరను స్థల పురాణాన్ని గనుక పరిశీలిస్తే క్రీస్తు శకం 740లో ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో పడియోరు శేషసాయి అనే నాగభక్తుడు ఉండేవాడు. ఆయన నాగదేవతను దర్శించుకునేందుకు ఓసారి నాగలోకానికి వెళ్ళాడు. నాగలోక ద్వారపాలకులు శేషసాయిని అడ్డుకున్నారు.
అప్పుడు నిరుత్సాహంతో వెనుదిరిగిన శేషసాయి పొరపాటున నాగలోకం ద్వారాలను తాకుతాడు. తమ తలుపులను సామాన్య మానవుడు తాకాడని తెలుసుకొని నాగరాజు ఆగ్రహిస్తాడు. అప్పటి నుంచి ప్రాణభయంతో భయపడి పండితుడిని కలిసి నాగదేవతను శాంతింపజేసే మార్గం చెప్పమన్నాడు. అప్పుడు ఆ పురోహితుడు 7 బిందెల్లో పెరుగు, నెయ్యి, తేనె, బెల్లం, పెసరపప్పు తదితర 7 రకాల నైవేద్యాలు సమర్పించి 125 గ్రామాల మీదుగా పయనిస్తూ పవిత్ర గోదావరి జలాలు తీసుకొచ్చి నాగరాజుకు అభిషేకం చేయాలని చెప్తారు. అప్పుడు ఆ నాగభక్తుడు పురోహితుడు చెప్పిన విధంగానే చేస్తాడు. తన భక్తికి మెచ్చుకున్న నాగరాజు కేస్లాపూర్లోనే శాశ్వత నివాసం ఏర్పరచుకున్నాడు. ఈ ప్రాంతమే నాగోబాగా ప్రసిద్ధి చెందింది. అప్పటి నుంచి ప్రతి ఏటా నాగరాజు విగ్రహానికి గిరిజనులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దర్శనం పూర్తయ్యాక ఒకసారి గుడి చుట్టూ కూడా తిరిగి చూస్తున్నామండి. నిజంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, వీడియోనైతే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ జాతరకి సంబంధించిన మరికొన్ని విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతేకాదు ఫ్రెండ్స్, గుడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఈ జాతరలో కాసేపు షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా గుడి చుట్టూ కూడా తిరిగి చూసిన తర్వాత ఇంకా చీకటి అవుతుందని చెప్పేసి మేమైతే గుడి బయటకి వచ్చేస్తున్నాము. ఇప్పుడు మనం చూస్తుందంతా కూడా గుడి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వ్యూ అండి.
సోనేరావు కొత్తగూడ నాగోబగూడ ఆలయ అభివృద్ధి కొరకు 200 రూపాయలు విరాళాలు ఇవ్వడం జరిగింది. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా నాగోబా దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
ఇక్కడ పెట్టిన పాటలు వింటుంటేనే ఎగిరి డ్యాన్స్ చేయాలనిపిస్తుంది, కానీ కాపీరైట్ వస్తుందేమో అని చెప్పేసి వాల్యూమ్ అయితే ఆఫ్ చేశానండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కాసేపు షాపింగ్ చేద్దామని ఇలాగైతే వచ్చేసాను. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, అబ్బబ్బా ఎన్ని వస్తువులు ఇక్కడ దొరుకుతున్నాయి. అమ్మో ఎంత పెద్ద గంజులు ఉన్నాయి చూడండి. నిజం చెప్పాలంటే ఈ గ్రామస్తులు కానీ చుట్టుపక్కల గ్రామస్తులు కానీ ఈ జాతర ఎప్పుడు మొదలవుతుందా, ఇక్కడ ఏం వస్తువులు కొందామా అని చెప్పేసి సంవత్సరం నుంచి కూడా వెయిట్ చేస్తూ ఉంటారండి. ఫ్రెండ్స్, ఈ జాతరకి సంబంధించి ఇంకొక ముఖ్యమైన విషయం గురించి మనం మాట్లాడుకోవాలండి. అయితే ఈ జాతర చివరి రోజున ఇక్కడ ప్రజా దర్బారు నిర్వహిస్తారు ఫ్రెండ్స్. ఈ నాగోబా జాతరలో అత్యంత ముఖ్యమైనది ప్రజా దర్బార్ వేడుక అని చెప్పొచ్చు. పూర్వకాలంలో ఈ అడవిలోకి వచ్చేందుకు ఎలాంటి సౌకర్యాలు లేవు. నాగరికులు అంటేనే ఆదివాసీలు భయపడేవారు. ఇక్కడికి ప్రభుత్వ అధికారులు సైతం వచ్చేవారు కాదు. అప్పుడే భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం కొమురం భీం నిజాం నవాబులతో పోరాటం చేసి వీరమరణం పొందారు. దీంతో ఉలిక్కిపడిన నిజాం పాలకులు గిరిజన ప్రాంత పరిస్థితుల గురించి తెలుసుకునేందుకు ప్రముఖ శాస్త్రవేత్త అయిన ప్రొఫెసర్ హైమన్ డార్ఫ్ను ఇక్కడికి పంపిస్తారు. అలా వచ్చిన హైమన్ డార్ఫ్ యొక్క ఫోకస్ అంతా కూడా ఈ జాతర మీద పడుతుంది. కొండలు కోనలు దాటొచ్చి ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కరించుకోవడానికి ఈ జాతరలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేయాలని అనుకున్నారు. అలా మొట్టమొదటిసారిగా 1942లో ప్రజా దర్బారు నిర్వహించారు. ఆ ఆచారం నేటికీ కొనసాగుతుంది. ఈ దర్బార్లో పాల్గొనేందుకు కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు, తెగల నాయకులు, గిరిజన పెద్దలు, అధికారులు హాజరవుతారు. వారందరితో ప్రజా సమస్యల గురించి చర్చించుకొని ఏమైనా సమస్యలు ఉంటే అక్కడికక్కడే పరిష్కరిస్తారు. అందుకే ఈ దర్బారుకు చాలా ప్రత్యేకత ఏర్పడింది. అయితే లాస్ట్ ఇయర్ అండి, అంటే 2024 ఇయర్లో జరిగినటువంటి ఈ జాతరకి మన సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా రావడం అనేది ఒక విశేషం. ఇక చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎన్ని షాపింగ్ స్టాల్స్ ఉన్నాయో, అబ్బా అసలు చెప్పనక్కర్లేదు. ఎంత చూసినా కానీ సరిపోవట్లేదు, అన్నీ కొనేయాలనిపిస్తుంది. అన్నీ కూడా చాలా బాగున్నాయి. రేట్స్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తుంటే ప్రతిదీ కొనుక్కోవాలి అనిపిస్తుంది. అయితే నాకైతే ఒక పిచ్చి అలవాటు ఉంది ఫ్రెండ్స్, చూసిన ప్రతిదీ నచ్చితే కొనుక్కుంటాను, కానీ అది మళ్ళీ ఎందుకో నేనైతే యూజ్ చేయను. సంవత్సరాలు గడిచినా కూడా అవి అలా బాక్సుల్లో ఉండిపోతాయి తప్ప ఎందుకో నాకైతే అస్సలు యూజ్ చేయడం అలవాటు లేదండి. అవి చూసిన ప్రతిసారి అనుకుంటూ ఉంటాను, ఎందుకు ఇంత పిచ్చి, ప్రతిసారి ఎందుకు ఇవన్నీ కూడా కొనుక్కుంటాను, ఎందుకు వేసుకోను, ఈసారి ఎలాగైనా ఇది వేసుకోవాలి అనుకుంటాను. కానీ మళ్ళీ ఎందుకో అదే గోల్డ్ నల్లపూసల దండ వేసుకొని బయటికి వెళ్ళిపోతానండి. ఇదైతే నాకు నిజంగా నా దగ్గర ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్ అనిపిస్తుంది నాకు.
ఇక ఇక్కడ చూడండి, ఈచ్ ఐటమ్ 60 రూపీస్ అటండి. నిజంగా ఎంత బాగున్నాయో ఈ సెట్స్ అన్నీ కూడా. నేనైతే ఇక్కడ 2 నెక్ పీస్ సెట్స్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా కూడా మెష్రం వంశానికి చెందిన ఆడపడుచులండి. అయితే Nagoba jatara సమయంలో చేసే పూజల్లో మెష్రం వంశ ఆడపడుచులు అల్లుళ్లకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆలయంలో పుట్టలు తయారు చేసే మట్టిని టేకు కర్రలతో అల్లుళ్ళు తవ్వితే ఆడపడుచులు పురాతన బావి నుంచి తీసుకొచ్చిన నీటితో మట్టిని మెత్తగా చేసి పుట్టలా చేస్తారు. వీటికి పూజారి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆడపడుచులు చేసిన పుట్ట 5 రోజుల పాటు పగలకుండా ఉంటే ఆ ఏడాది పంటలు బాగా పండుతాయని, తల్లిదండ్రులు తోడబుట్టిన వారు బాగుంటారని వీరి నమ్మకం. అంతేకాకుండా జాతర సమయంలో 22 తెగలకు చెందిన కొత్త కోడళ్ళందరికీ కులదేవతను పరిచయం చేసి మొక్కులు తీర్చడం, కుల పెద్దలను పరిచయం చేయడం అనేది మరో ఆనవాయితీ. ఈ భేటింగ్ అంటారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేంత వరకు కోడళ్ళు నాగోబాను పూజించకూడదనే నియమం కూడా ఉంది. ఇవి ఫ్రెండ్స్ ఈ నాగోబా జాతరకి సంబంధించిన ప్రత్యేకతలు. చూస్తున్నారు కదండి, మొత్తానికి దర్శనం చేసుకొని షాపింగ్ అంతా కూడా చేసేసరికి చీకటైతే అయిపోయిందండి. ఇంకా ఇంటికెళ్ళి వంట చేసుకునే ఓపిక అయితే లేదు కాబట్టి మేమైతే ఇక్కడే వెజ్ మంచూరియా ఆర్డర్ చేసుకొని తినేసాము. చూడండి, ఇక్కడ వాళ్ళందరూ కూడా దర్శనం చేసుకొని మళ్ళీ ఎడ్ల బండ్లల్లో వాళ్ళ వాళ్ళ విలేజ్లకి వెళ్ళిపోతున్నారు. జనం చాలా ఎక్కువగా ఉండడం వల్ల వెహికల్స్ అయితే అసలు లోపలికి రానివ్వలేదండి. వీళ్ళంతా కూడా ముందుగా వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడైతే వెళ్ళిపోతున్నారు. చీకట్లో ఈ జాతరని చూస్తుంటే ఇంకా చాలా సందడిగా ఉందండి. మా బైక్ దగ్గరికి మేమైతే నడుచుకుంటూ వెళ్ళాలి కదా, 1 కిలోమీటర్ అవతలే వెహికల్స్ అన్నీ కూడా ఆపేశారు. అయినా ఈ షాప్స్ అన్నీ కూడా చూస్తూ నడుస్తూ ఉంటే అసలు టైమే తెలియట్లేదు. చివరగా నాకెంతో ఇష్టమైనటువంటి కంకి కూడా కొనుక్కున్నామండి. మొక్కజొన్న కంకులంటే నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా ఇది దొరికిందంటే మాత్రం అస్సలు వదిలిపెట్టను.
ఇది ఫ్రెండ్స్, ఈ రోజైతే మొత్తానికి నాకు ఇలా గడిచిపోయింది. నిజంగా బైక్ పైన జాతరకి వెళ్ళడం అనేది చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. సో ఫైనల్గా మా విలేజ్కి అయితే చేరుకున్నాము. సిటీలో అయితే అర్ధరాత్రి వరకు కూడా తిరగడానికి భయం అనిపించదండి, కానీ విలేజ్లో ఎందుకో భయమేసింది. అంతేగాక ఈ మధ్య ఆదిలాబాద్, ఆసిఫాబాద్లో పులులైతే చాలా తిరుగుతున్నాయి.
ఫ్రెండ్స్, మొత్తానికైతే జాతరకి వెళ్ళొచ్చామండి. టైం చూస్తే 8:30 అవుతుంది. అసలే చాలా టైర్డ్ అయిపోయాం. ఎంత డస్ట్ ఉందంటే అక్కడ అసలు.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. దాంతోపాటు అలసిపోయాం కూడా. ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అవ్వాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Bye friends.